మాది కడప జిల్లా పులివెందుల తాలూకా వేముల మండలం వి కొత్తపల్లె గ్రామం మాది. నా పేరు శివానందరెడ్డి. ఈ Cotshine మందు కొట్టడం వల్ల పైరు బాగా వచ్చింది. పైరు పూత పిందె దీంట్లో దోమ అందుకు ఉండే ఉండడం వల్ల ఈ మూడు రకాల మందులు కలిపి కొట్టేశాను. ఆయన కంపెనీ ఆయన వచ్చి నాకు ఇచ్చేసినాడు. ఇచ్చిన వల్ల నాకు బాగా రిజల్ట్ వచ్చింది, బాగా పెరుగుదల వచ్చింది. మందు మందు ప్రాబ్లం అయితే ఏం లేదు, బాగా పనిచేసింది మందు. ఈ మందు కొట్టడం వల్ల బాగా గ్రోతింగ్ కూడా బాగా పెరిగింది. ముందు అంత ఎత్తు లేడం ఉండడం లేదు. ఈ మందు కొట్టడం వల్ల చాలా ఉపయోగపడింది నాకు. ఈ మందే కొట్టాలని నేను కూడా అనుకుంటున్నాను మళ్ళీ కూడా. ఇది కొట్టడం వల్ల దోమ, నల్లి, పురుగు అన్ని అన్ని రిజల్ట్ అంతా బాగుండాది. దీని వల్లడం వల్ల మొగ్గ వచ్చింది, పూత వచ్చింది, బాగా గ్రోతింగ్ కూడా బాగా పెరిగింది. దీనివల్ల మంచి రిజల్ట్ ఉంది. దీని ముందు ఇంతవరకు లేదు. ఈ మందు కొట్టినంత వరకు బాగా కొట్టినాక వరకు బాగా వచ్చింది. నాకు కంపెనీ ఆయన బాగా మంచి మేలు చేసినాడు. బాగా పెరగ పెరుగుదల కూడా బాగుంది. దీనివల్ల మంచి ఉపయోగం ఉంది ఈ మందులో. దీనే కొట్టాలనుకుంటున్నాను మళ్ళీ కూడా నేను. అగ్రిషేర్ వారి Cotshine మందు బాగా ఉంది. దీన్ని కొట్టడం వల్ల మంచి ఉపయోగం ఉంది. మళ్ళీ ఒకసారి కూడా కొట్టాలని అనుకుంటున్నాను. అందరూ కూడా దీనే వాడండి, మంచి ఉపయోగం ఉంది. గ్రోతింగ్ ఉంది, బాగా పురుగు పోయింది, నల్లి పోయింది, దోమ పోయింది. దీనివల్ల పెరుగుదల కూడా బాగుంది. ఈ మందే వాడాలని నేను కూడా మరీ మరీ కోరుకుంటున్నాను. రైతులు కూడా అందరూ కోరుకోండి, కొట్టుకోండి అని చెప్పుకుంటున్నాను.